ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. అమ్మవారు అభిషేకానికి ఎంతో సంతోషిస్తుందట. అభిషేకం జరిగినప్పుడు ఒంటి మీద ఒక బట్ట కడతారు. పరమభక్తితో అమ్మా నీ బిడ్డలం గంగాజలాలను స్వర్ణ కలశాలతో తీసుకుని వచ్చి అమ్మవారి మీద పైకి ఎత్తి నీళ్లు పోస్తుంటే ఆ నీళ్లలో తడిసిపోయిన అమ్మ అభిషేకంతో బట్ట తడిసి ఉంటే ఆమె ఒళ్ళు చల్లబడిందని గుర్తు. అటువంటి స్వరూపాన్ని ఎవరు దర్శనం చేస్తారో వాళ్ళకి జన్మ జన్మాంతరాలుగా వచ్చిన వాసనా దోషం వల్ల అసలు భగవత్పరంగా ఆలోచించడం అనే లక్షణమే లేక జీవితాన్ని నిరర్ధకం చేసుకుంటూ జీవుడిని దరిద్రుని చేసుకుంటున్న స్థితి నుండి విరిగిపోయి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వరలక్ష్మిగా కటాక్షించబడుతుందట. ఇంతటి అపురూపమైన అమ్మవారి అభిషేకాన్ని చూసి తరిద్దాం.
महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्ग निजालय मध्यगते।